హాయ్ హలో అందరికీ, welcome back to my channel Riyaaditya. ఈరోజు మా స్కూల్లో లేడీస్ క్లబ్ ఉండే అనమాట. సో నేను పిల్లల్ని తీసుకొని వెళ్ళాను. అక్కడ బాస్కెట్బాల్ గ్రౌండ్ ఉంటుంది, అక్కడ వెళ్ళేసి ఆడుకున్నాము. అయితే ఫస్ట్ వెళ్ళంగానే 5 మెంబర్స్కి ఒక బ్యాచ్, 5 మెంబర్స్కి ఒక బ్యాచ్ అనమాట. మొత్తం 3 బ్యాచెస్ చేశారు. అందులో నేనే ఫస్ట్ వచ్చాను. అంత ఒక స్టెప్ ముందు ఈ అమ్మాయి వచ్చిందనమాట, అంటే ఈ మేడం వచ్చింది. ఇంకా నేను సెకండ్ అయిపోయాను అక్కడ. ఆ గేమ్ ఏంటంటే బుక్ తల మీద పెట్టుకొని నడవాలన్నమాట. మళ్ళీ ఇది ఇంకొక గేమ్. ఈ గేమ్లో కూడా నేను ఫస్ట్ వచ్చాను. మళ్ళీ అన్ని గేమ్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మళ్ళీ పెట్టారనమాట. అందులో నేను ఓడిపోయాను. ఇది బ్యాడ్మింటన్లో కూడా నేను సెకండ్ వచ్చాను అనమాట ఇక్కడ. సో చాలా హ్యాపీగా మంచిగా అనిపించింది నాకు, సరదాగా అనిపించింది. ఇయర్లీ వన్స్ ఉంటుంది అన్నమాట ఇది, జనవరిలో ఉంటుంది. మళ్ళీ మధ్య మధ్యలో దాండియా అని ఆ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ అన్నీ ఉంటాయి, కానీ నేను వెళ్ళను, ఈ ఒక్క ప్రోగ్రామ్కే వెళ్తాను నేను. అన్ని గేమ్స్ ఉంటాయి కాబట్టి. డ్యాన్స్ అయితే నా వల్ల కాదు, అందరూ బాగా చేస్తారు డ్యాన్స్. అన్నీ దాండియా డ్రెస్సెస్ వేసుకొని చాలా మంచిగా చేస్తారు. పక్కన మేము సాంగ్స్ వేసుకొని అక్కడ డ్యాన్స్ చేస్తుంటే మా పిల్లలు చూడండి ఇక్కడ ఎంత బాగా డ్యాన్స్ చేసుకుంటున్నారో హిందీ పాటకి. అది మళ్ళీ ఆ సాంగ్ నేను సౌండ్ పెడితే మళ్ళీ కాపీరైట్స్ వస్తుందని నేను పెట్టలేదు. మంచి హిందీ సాంగ్స్ అన్నమాట. మా పాప అయితే మంచిగా చేస్తుంది అనేసి వీడియో తీశాను ఇద్దరికి. వీళ్ళిద్దరు డ్యాన్స్ చేసినారు. మా బాబు అయితే అక్కడిక్కడ తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు ఈ డ్యాన్స్ లాస్ట్లో డ్యాన్స్ ఉంటుంది అనమాట. ఈ డ్యాన్స్ అయిపోగానే అందరూ కొంచెం డిన్నర్ చేసుకొని వెళ్ళిపోవాలి. ఆ డిన్నర్లో కూడా ఏముంటుందంటే ఫుడ్ ఇక్కడ మొత్తం పావు బజ్జీ, వడాపావు, సమోసాలు, చకోడీలు ఇవే ఉంటాయి అన్నమాట. అవి తిన్నామనుకోండి కడుపులో మంట, అసలు ఆ ఆయిల్ ఫుడ్ తినగానే రాత్రంతా కడుపులో మంట అన్నమాట. అందుకోసం అనేసి నేను సమోసా ఇంకా చకోడీలు అది ఏమంటారు అది తినకుండా ఓన్లీ పావు బజ్జీ తినేసి వచ్చేసామన్నమాట. ఇంకా బజ్జీలు అవి కూడా ఉండే, అది కూడా తినకుండా వచ్చేసాం మేము. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకుంటుంటే వీళ్ళని కూడా ఒక వీడియో తీద్దామనేసి పిలిచి మరీ తీశాను. మొత్తం ప్రోగ్రామ్ అయిపోయింది, డిన్నర్ అయిపోయింది. మా పిల్లలు ఇప్పుడు వాళ్ళ డాడీ రాగానే వెళ్ళాలి. ఇప్పుడు ఆయనకి ఫోన్ చేశాము, ప్రోగ్రామ్ అయితే అయిపోయింది, మమ్మల్ని పికప్ చేసుకో అనేసి. అంతవరకు వీళ్ళని ఫోటో తీద్దామనేసి చేస్తూ ఉన్నాము. ఇంకా మొత్తం గ్రూప్ ఫోటో దిగాము ఇక్కడ మేమందరం. ఇంకా ఇద్దరు ముగ్గురు అక్కడ ఆడుకుంటున్నారు. సో ఇది అన్నమాట గేమ్. ఇది నాది ఫస్ట్ గేమ్. ఇందాక ఫస్ట్లో చూసారు కదా, అదే గేమ్. ఆ ఫస్ట్లో మా పాప తీసింది, ఇదైతే మేడం తీసింది అనమాట. చూడండి, ఇక్కడ నేనే ఫస్ట్ వచ్చాను. లాస్ట్ ఒక్క స్టెప్ వచ్చాను లేదా అంతలోపే ఆమె ఉరుక్కుంటూ వెళ్ళిపోయింది అనమాట. అందుకోసం నేను సెకండ్ వచ్చాను.
ఇంకా లాస్ట్లో మేమందరం ఒక గ్రూప్ ఫోటో దిగాము. చాలా మంచిగా అనిపించింది. చూడండి, మేమందరం ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాము.
చాలామంది జీన్స్ అని అనుకున్నారు, కానీ ఎవరికి నచ్చితే వాళ్ళు ఆ డ్రెస్ వేసుకొని వచ్చామన్నమాట. మాకు చిన్న గిఫ్ట్ అయితే దొరికింది. ఇంకా లాస్ట్లో మా పిల్లలకు కూడా ఒక ఫొటోస్ తీసుకొని వచ్చేసామన్నమాట. అంతే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.